హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీకోసం ఒక మంచి సంబంధం అయితే మేము తీసుకొచ్చామండి. పేరు అపురూప. వయసు వచ్చి నలభై రెండు సంవత్సరాలు అండి. Height five point four. ఈవిడ ఇంటర్ వరకు చదువుకున్నారండి. గుంటూరులో అయితే ఉంటారు. ఈవిడ చెప్తున్న విషయాలు మనకండి, పెళ్ళయిందండి, ఒక పాప కూడా ఉంది. తల్లిదండ్రులు అందరూ కలిసి ఉంటారు. తన భర్త ఒక జనరల్ స్టోర్ అయితే నడిపేవాడు. ఈమె భర్త రీసెంట్గా చనిపోయాడు అంటున్నారు. అప్పటి నుంచి ఈవిడ ఒంటరిగా ఉంటున్నారండి. ఆవిడ బ్రతుకు తెరువు కోసం సేల్స్ మేనేజర్గా అయితే చేస్తున్నారండి ఒక గవర్నమెంట్ షాప్లో. రెండో పెళ్లి కోసం అబ్బాయి కావాలని అడుగుతున్నారు. ఈమె తల్లిదండ్రుల సహాయంతో ఈమె తన పాపను చూసుకుంటూ బ్రతుకుతుంది. తల్లిదండ్రులు కూడా ముసలి వాళ్ళు కావడంతో ఏ పని చేయలేక ఆమె సంపాదన మీదే ఆధారపడి బ్రతుకుతున్నారు. తన భర్త రన్ చేసే షాప్ను తన పెళ్లి చేసుకోబోయే అబ్బాయి రన్ చేయాలని ఆవిడ కోరుకుంటున్నారండి. షాప్ చాలా మంచి సెంటర్లో ఉందండి. ఇన్కమ్ కూడా బాగా వస్తుందండి షాప్లో. నలభై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళు కావాలని అడుగుతున్నారండి. భార్య చనిపోయిన వాళ్ళైనా, విడాకుల అయిన వాళ్ళైనా పెళ్లి చేసుకోవడానికైతే ఈవిడ రెడీగా ఉన్నానంటున్నారు. ఈ సంబంధం మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. రెండో పెళ్లి అమ్మాయి కోసం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇది మంచి ఆఫర్ అండి. ఆవిడ చాలా బాగుంటారు. వయసు కూడా పెద్దగా లేదండి. ఈ ఆఫర్ అయితే ఎవరు వదులుకోకండి. అలాగే మరిన్ని మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు విజిట్ చేయండి ఒకసారి ఛానల్ని. మీకు ధన్యవాదాలు.